క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? పాత నిబంధనలో క్రీస్తు పుట్టుక గురించి రాయబడ్డటువంటి ప్రవచనాలు 6వ భాగాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు ప్రత్యేకంగా యెషయా భక్తుడు క్రీస్తు పుట్టుక గురించి రాసినటువంటి పలు ప్రవచనాలను ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14 నుండి 16 వచనాలు ఈ విధంగా రాయబడింది. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును ఆ బాలునికి తెలివి రాకమునుపు నిన్ను భయపెట్టు ఆ ఇద్దరు రాజుల దేశము పాడు చేయబడును అని చదువుకుంటున్నాం. ఈ వచనంలో కన్యక అనగా అవివాహితురాలు, పెళ్లి వయసు వరకు ఎదిగి తన వివాహం వరకు కన్యక జీవించిన అమ్మాయి అని అర్థం. కన్యకు జన్మించడం ద్వారా ఆయన జన్మ పాపరహితమైనదిగా, పరిపూర్ణమైనదిగా మరియు ఆయనే దేవుడు అని రుజువు చేసేదిగా ఉంది. కుమారుని కని అని మనం చదువుతున్నాం ఈ వచనంలో. కుమారుని కనడం అనేది ఆయన మగ సంతానంగా పుడతాడని స్పష్టంగా తెలియజేస్తుంది. కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అనేది ఒక నిర్ణీత సమయాన్ని సూచిస్తుంది. అనగా ఆ బిడ్డ బాల్యదశ నుండి అవగాహన వయస్సుకు ఎదిగేటువంటి కాలము అని అర్థం. ఇక పెరుగు తేనెను ఆయన తింటాడు అంటే యేసుక్రీస్తు ఒక బీద కుటుంబంలో పుడతాడని ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాయి. ఆయన పేద తల్లిదండ్రులకు జన్మిస్తాడు. ఎందుకంటే యూదయ దేశంలో ఒక సామాన్యుడు తినేటువంటి, ఒక పేదవాడు తినేటువంటి సాధారణ ఆహారము పెరుగు, తేనె. ఆ సమయంలో ఇద్దరు రాజులు నాశనం చేయబడతారు. అంటే యేసు బాల్యదశ నుంచి యవన దశకు ఎదిగేటువంటి సమయంలో ఇద్దరు రాజులైనటువంటి సిరియన్ మరియు ఇశ్రాయేలు, ఇవి రెండు కూడా యూదా దేశపు పొరుగు రాజ్యాలు. ఆ దేశాలు నాశనం చేయబడతాయి, ఆ రాజులు చంపబడతారు అని అర్థం. ఈ ప్రవచనం అక్షరాల నెరవేరింది. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని అర్థం. ఇమ్మానుయేలు అనేటువంటి పదము ఆయన దేవత్వాన్ని సూచిస్తూ ఉంది.
యూదా రెండు పొరుగు దేశాలు కూడా నిర్జనమై ఆహారం లేక మనుగడ కోసం ఆకలితో అలమటిస్తున్నప్పటికీ అటువంటి కష్ట పరిస్థితులు కూడా ఇమ్మానుయేలు అయినటువంటి దేవుడు యూదా ప్రజలతో ఉంటాడు. వారి మనుగడ కోసం వారికి సహాయం చేస్తాడు. ఇమ్మానుయేలు దేవుడు భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో కూడా తన ఉనికిని తన ప్రజలకు విస్తరింపజేసే వ్యక్తి. ఈ వాగ్దానం యేసు పుట్టినప్పుడు నెరవేరింది. ఈ వచనంలో చెప్పబడ్డటువంటి ఇమ్మానుయేలు మరెవరో కాదు, కానీ ఆయన యేసు మాత్రమే. యెషయా రాసినటువంటి రెండో ప్రవచనం 9వ అధ్యాయము 6-7 వచనాల్లో చదువుతుంటున్నాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. అతడు సింహాసనాసీనుడై రాజ్యపాలన చేయును, సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును అనే మాటలు మనం చదువుతుంటున్నాం. ఈ వచనంలో క్రీస్తు శిశువుగా మరియు కుమారుడుగా వర్ణించబడ్డాడు. అతడు శరీరధారి అయి మానవ రూపంలో జన్మించాడు. అతడు ఖచ్చితంగా కుమారుడై ఉంటాడని లింగ స్పష్టత కూడా తెలుపబడింది. యెషయా ప్రవక్త యేసుక్రీస్తు పుట్టుకకు 700 సంవత్సరాల ముందు జీవించాడు. అయినప్పటికీ పరిశుద్ధాత్ముడు అతనికి ఖచ్చితమైన ప్రవచనాన్ని వెల్లడిపరిచాడు. ఇది క్రీస్తు జన్మించిన సమయంలో నెరవేరింది. రెండో పదబంధమైనటువంటి రాజ్యభారము అనేది యేసు రెండవ రాకడలో నెరవేరుతుంది. ఆయన రాజ్యపాలనలో యేసు సర్వ ప్రపంచాన్ని పాలిస్తాడు అనేటువంటి విషయాలు ఈ వచనం తెలియజేస్తుంది. ఆయన పాలనకు ముగింపు అనేది ఉండదు. సహస్రాబ్ది వెయ్యేళ్ల పాలన తర్వాత కూడా కొత్త ఆకాశం కొత్త భూమిలో ఆయన పరిపాలన శాశ్వతంగా కొనసాగుతుంది. అంతేకాక యేసు ఈ వచనంలో ఆశ్చర్యకరుడిగా ఉంటాడు అని వ్రాయబడింది. నిజమే, యేసు జీవితంలో ప్రతి ఘట్టం అద్భుతమైన సంఘటనలతో ఇమిడి ఉంది. అతని జననము, అతని పవిత్ర జీవితం, అతని బోధలు, చేసిన అద్భుత కార్యాలు, తన బేషరతు ప్రేమ, క్షమాపణ, పాపుల కొరకు ప్రత్యామ్నాయంగా మరణించడం, మూడో రోజున ఆయన పునరుత్థానం చెందడం మరియు పరలోకానికి ఆరోహణం అవడం, తిరిగి ఆయన రెండవ రాకడలో భవిష్యత్తులో ఈ భూమి మీదకి వచ్చి ఆయన పరిపాలన కొనసాగించడం, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటివే. రెండవదిగా ఆలోచనకర్తగా పిలువబడ్డాడు. అంటే అతని సాటిలేని తెలివి మరియు జ్ఞానం అణిచివేయబడిన విరిగిన హృదయంతో ఉన్న ప్రజలను ఆదరించేదిగా మరియు అతని మహోన్నతమైన పాలనను నడిపించేదిగా ఉంటుంది. అతని సమయోచితమైన ఆలోచన అన్ని దేశాల మీద శాంతియుతమైన పాలనను తీసుకుని వస్తుంది. మూడవదిగా బలవంతుడైన దేవుడిగా పిలువబడ్డాడు. మానవునిగా దేవుని యొక్క సంపూర్ణత్వము యేసులో జీవిస్తుందని ఈ మాట మనకు తెలియజేస్తుంది. కొలస్సీ 2:9, యోహాను 1:14 వచనంలో ఈ మాటలు మనం చదువుతాం. నిత్యుడగు తండ్రి అనగా అతను దయగల తండ్రి వలె మరియు శాశ్వతమైన వాడుగా ఉంటాడని అర్థం. సమాధానకర్తయగు అధిపతి అని ఆయన పిలువబడ్డాడు. పాపం మరియు మరణం నుండి ప్రజలను విమోచించడం ద్వారా మానవ జాతికి ఐక్యతను యేసుక్రీస్తు పునరుద్ధరించాడు. ఆయన విమోచన కార్యం పరిపూర్ణంగా బయలుపరచబడింది. ఈ వచనంలో సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యము నియమిస్తాడు, అతడు సింహాసనసీనుడై రాజ్యపాలన చేస్తాడు అనే మాటలు మెస్సయ్య పాలనను గురించి యెరూషలేము పట్టణములో నుండి ఆయన పరిపాలన ప్రారంభమవుతుందని ఈ మాటలు తెలియజేస్తున్నాయి. తన పూర్వీకుడైన రాజైన దావీదు కూడా ఇశ్రాయేలు ప్రజలను ఇక్కడి నుండే పాలించాడు. ఇశ్రాయేలు రాజ్యము అనగా 12 గోత్రాలు మళ్ళీ తిరిగి పరిపాలించబడడానికి యేసుక్రీస్తుకి ఇవ్వబడతాయి. అతని రాజ్యము సమధర్మంతో స్థాపించబడుతుంది. ఒకసారి యేసు పాలన ప్రారంభమైన తర్వాత ఆయన పాలనకు ముగింపు అనేది లేదు. యేసు రెండవ రాకడలో ఇది నెరవేరుతుంది. యెషయా రాసిన 3వ ప్రవచనం 11వ అధ్యాయం 1వ వచనంలో చదువుతున్నాం. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, అతని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును అని చదువుతున్నాం. ఈ వచనంలో క్రీస్తు చిగురుగా వర్ణించబడ్డాడు. యెషయి దావీదు యొక్క తండ్రి పేరు. యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును అనగా దావీదు వంశం నుండి యేసు జన్మిస్తాడు అని అర్థం. దావీదు రాజవంశం నరకబడిన ఒక చెట్టు యొక్క మొద్దుగా వర్ణించబడింది. కొంచెం సమయం అది నరకబడినట్టుగా కనిపించినా పూర్తిగా చావలేదు. దాని మొద్దు నుండి మళ్ళీ చిగురు పుట్టుకొస్తుంది. ఆయనే మెస్సయ్య రాజుగా జన్మిస్తాడు. ఆయన గొప్పవాడై సర్వదేశాల పరిపాలనకు తగిన శక్తి, అధికారం, జ్ఞానం కలిగి ఉంటాడు. మరియు విశిష్టంగా నిత్య రక్షణకు ఆయనే కర్తై రక్షించబడ్డ ప్రజలను అనగా ఫలాలను తెచ్చి వారికి ఆశీర్వాదాన్ని, క్షమాపణను, ప్రేమను మరియు కృప వంటి దీవెనలు అందిస్తాడు.
యెషయా ప్రవచించిన నాలుగో ప్రవచనం 42 అధ్యాయం 1 నుంచి 4 వచనాలు రాయబడినది. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకునే వాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను. అతడు అన్యజనులకు న్యాయం కనపరచును. అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరం వీధిలో వినబడనీయడు. నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు. అతడు సత్యమును గురించి న్యాయమును కనపరచును. భూలోకమున న్యాయం స్థాపించే వరకు అతడు మందగిల్లడు, నలుగుపడడు, ద్వీపములు అతని బోధ కొరకు కనిపెట్టును అని మనం చదువుతుంటున్నాం. ఈ వచనంలో యేసు సేవకుడిగా వర్ణించబడ్డాడు. ఈ ప్రవచన ఆధారంగా యేసు జననం, అతని సేవకుని నాయకత్వం, తగ్గింపు, పరిచర్య అతని మొదటి రాకడలో సేవకుని లక్షణాలకు సరితూగాయి. ఇదే ప్రవచనంలో క్రీస్తు భవిష్యత్తు పాలన ముందుగా చెప్పబడింది. అతని భవిష్యత్తు పాలన తన రెండవ రాకతో ప్రారంభమవుతుంది. ఆ సమయంలో న్యాయం వర్ధిల్లుతుంది. మొత్తం దీవులతో సహా సర్వభూమిపై ఆయన న్యాయం ఏర్పాటు చేస్తాడు. ప్రజలందరూ ఆయన నడిపింపు కొరకు నమ్మకంతో నిరీక్షణ కలిగి ఉంటారు. యెషయా రాసినటువంటి 5వ ప్రవచనం 60 అధ్యాయం 1 నుండి 3 వచనాలు చదువుతున్నాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. చూడుము, చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు అని చదువుతున్నాం. ఈ వచనంలో క్రీస్తు వెలుగుగా వర్ణించబడ్డాడు. ఈ వచనం ఇశ్రాయేలు దేశం యొక్క భవిష్యత్ కీర్తి గురించి కూడా మాట్లాడుతుంది. అన్యజనులు మరియు అన్యరాజులు రక్షించబడిన వారై యేసును ఆరాధించేందుకు వస్తారు. తరాలు గడిచే కొద్దీ బబులోనియన్లు దాడితో బంగారు పాలనతో కూడిన దావీదు వంశ సామ్రాజ్యం క్రీస్తు పూర్వం 586లో కూలిపోయింది. మరియు వేర్వేరు రాజులు తరచుగా దాడి చేయడంతో ఇది పూర్తిగా పతనం అయిపోయింది. కానీ భవిష్యత్తులో దావీదు సింహాసనం పునరుద్ధరించబడుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి మహిమ కలిగినటువంటి తేజోవంతమైన రాజ్యంగా పునరుద్ధరించబడుతుంది. ప్రియులారా, క్రీస్తు పుట్టుక ఆకస్మికంగా జరగలేదు. ఎంతోమంది ప్రవక్తలు ప్రవచించినటువంటి ఆ ప్రవచనాలన్నీ కూడా అక్షరాల నెరవేరుతూ వచ్చాయి. మరి ఆయన మనకు తోడుగా ఉండటానికి ఇమ్మానుయేలుగా, కన్యకకు ఆయన జన్మించిన వాడిగా, ఆశ్చర్యకరుడుగా, ఆలోచనకర్తగా, బలవంతుడైన దేవుడుగా, నిత్యుడగు తండ్రిగా, సమాధానకర్త యొక్క అధిపతిగా ఆయన జన్మించాడు. మొదటి రాకడలో తన రక్షణ కార్యాన్ని నెరవేర్చాడు. తన రెండవ రాకడలో రాజ్య పరిపాలన ఆయన కొనసాగిస్తాడు. దేవుని వాక్యాలు ఎంతైనా నమ్మదగినవి. దేవునిపైన సంపూర్ణ విశ్వాసంతో మనం కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మీరు మాట్లాడినటువంటి ఈ యొక్క వాక్య ధ్యానం ద్వారా మమ్మల్ని ఆత్మీయంగా బలపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ప్రభా నాయన, నువ్వు ఈ లోకానికి వచ్చినటువంటి ఉద్దేశము తెలుసుకొని సంపూర్ణమైన రక్షణ భాగ్యము పొందుకొని ప్రభా నీ రెండో రాకడ కొరకు కూడా ఎదురు చూసి నీ రాజ్యంలో నా ప్రభా ప్రవేశించి నీతో కలిసి ఉండేటువంటి భాగ్యము దయచేయమని ప్రతి బిడ్డను నీ పేరిట దీవిస్తూ ఆశీర్వదిస్తూ యేసునామములో మనవులన్నీ అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్.